Hey guys, I'm Shabana, welcome back to my channel. ఈరోజు మీ అందరి కోసం మిగిలిపోయిన అన్నంతో తాలింపన్నం తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది ప్రిపేర్ చేయటం చాలా ఈజీ అండి. ఫైవ్ మినిట్స్లో మనకి రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపన్నానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం చూసే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు హోమ్ పేజ్లోకి వస్తుంది. తాలింపన్నానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టండి. స్టవ్ ఆన్ చేసేసేయండి. ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి ఒక three to four tablespoon oil వేసేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేయండి. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ఇది కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేయండి, సరిపోతుంది ఆవాలు జీలకర్ర అనేది. అలాగనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని కూడా వేసేసి ఇలా మీరు వేయించుకోండి ఒక అర నిమిషం వరకు. అంటే కొంచెం పల్లీలు అనేది కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. పల్లీలు కొంచెం మనకి ఇక్కడ వేగిన తర్వాత ఈ టైంలో మనం పచ్చినపప్పు మినపప్పును కూడా వేసేద్దామండి. ముందే పచ్చినపప్పు మినపప్పు పల్లీలు వేసేస్తే పల్లీలు వేగడానికి టైం పడుతుంది కదా, అందుకే ముందుగా నేను పల్లీలు వేసి కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత అప్పుడు పచ్చినపప్పు వన్ టేబుల్ స్పూన్, అలాగనే మినపప్పు కూడా వన్ టీ స్పూన్ వేసాను. వీటన్నిటిని కూడా చక్కగా మాడకుండా వేయించేసుకోండి. ఇవి మనకి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక మీడియం సైజ్ తీసుకుంటున్నాను. సో ఉల్లిపాయ ముక్కలు వేసేసేయండి. అలాగనే ఒక మూడు నుంచి నాలుగు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకును వేసేసేయండి. అండ్ వన్ టీ స్పూన్ వరకు పసుపును కూడా మీరు యాడ్ చేసేసేయండి. వీటన్నిటిని కూడా ఇప్పుడు చక్కగా కుక్ చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉల్లిపాయలు మాడకుండా చక్కగా కుక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కుక్ అవ్వడానికి మరొక్క నిమిషం అనేది టైం పడుతుందన్నమాట. సో ఇక్కడైతే ఉల్లిపాయలు మగ్గిపోయాయి చూసారా, మీకు అర్థమవుతుంది కదా. ఇలా మనకి మాడకుండా మంచిగా మగ్గాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ముందుగా మనము మిగిలిపోయిన అన్నం ఉంది కదండి, ఒక కప్పు వరకు తీసుకుంటున్నా అని చెప్పాను కదా, ఆ రైస్ని మీరు ఈ కళాయిలో వేసేసేయండి. సో మనకి లైటింగ్కి రైస్ వేయగానే మరీ బ్రైట్గా అనిపిస్తుంది, ఏమనుకోకండి. సో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసేయండి. ఇప్పుడు చక్కగా ఈ రైస్ని పైనుంచి కింద వరకు ఇలా కలుపుతూ ఉండండి మీడియం టు హై ఫ్లేమ్లో. మనకి రైస్ అనేది వేడెక్కితే చాలు, ఇది మనకి అవడానికి ఒక త్రీ మినిట్స్ టైం పడుతుంది. త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సో ఇది మనకి తాలింపన్నం ప్రిపేర్ చేయడానికి ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది, అంతకంటే ఎక్కువ కూడా పట్టదండి. పల్లీలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. సో ఇక్కడితో అయితే మనకి తాలింపన్నం రెడీ అయిపోయింది. ఎప్పుడన్నా పిల్లలు తినను అన్నం తిననని మారం చేస్తూ కూర నచ్చకపోయినా కూడా మీరు వేడన్నంతో కూడా మీరు ఇలా తాలింపన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ రైస్ అనేది మిగిలిపోయిన అన్నంతో ప్రిపేర్ చేసుకోవచ్చు, వేడన్నంతో ప్రిపేర్ చేసుకుని కూడా పిల్లల లంచ్ బాక్స్లో అనేది పెట్టొచ్చు అనమాట. సో ఇక్కడికైతే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత సో సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. కొద్దిగా పైన నిమ్మకాయ పిండుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే పుట్నాల పప్పు వేసుకొని తినొచ్చు, కొంచెం మామిడికాయ పచ్చడి అద్దుకొని కూడా తినొచ్చు అనమాట. బట్ నాకైతే నిమ్మకాయ రసాన్ని పిండుకొని తింటే చాలా టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇంతే అండి, ఇక్కడితో మనకి తాలింపన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching Shabana Azmi's Cookbook.